హై వ్యూవర్స్, మన దగ్గర కొంతమంది సబ్స్క్రైబర్ కింద కామెంట్స్ పెడుతూ ఉన్నారు, సార్ ఉచిత బస్సు ప్రయాణం ఆడవారికి ఇంప్లిమెంట్ చేస్తున్నారు, అది కూడా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్లో కదా, వారం రోజులైనా మరి వారం రోజుల తర్వాత ఏంటండి అని. సేమ్ ఒకటేనమ్మా, మీరు తెలంగాణలో ఉంటున్నట్టు, మీరు తెలంగాణ వ్యక్తి అన్నట్టు మహిళలకు సంబంధించి ఆడపిల్లలకు సంబంధించి మీ Aadhaar card with Telangana address proof, అది లేకపోతే మీ ration card with Telangana address proof, ఇది కూడా చెప్తే voter I D with Telangana address proof. ఎవరో పాన్ కార్డులు అంటా ఉన్నారు, అయ్యా పాన్ కార్డుల మీద అడ్రస్ ఉండదయ్యా, సో ఇబ్బంది అయింది, దయచేసి ఆడవాళ్ళు ఎవరైనా సరే పాన్ కార్డులు కాదమ్మా, మీ తెలంగాణలో మీరు ఉంటున్నట్టుగా ఉన్నటువంటి ఒక ఐడెంటిటీ ప్రూఫ్ ఏదైతే ఉంటుందో దానిలో మీ ఫోటో ఉండాలా, మీ అడ్రస్ ఉండాలా, మీ పేరు, అన్ని డీటెయిల్స్ ఉండాలా, మీరు తెలంగాణలో అని చెప్పేసి అందులో క్లారిటీ రావాలి. అటువంటి కార్డులు మీరు క్యారీ చేస్తేనే మీకు జీరో టికెట్ అనేది ఇస్తారు, అది కూడా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ ఉంది. అదర్వైజ్ మీకు ఫుల్ టికెట్ వాళ్ళు కొట్టేస్తారు. ఓకేనా? ఇక ఈ ఉచిత బస్సులకు సంబంధించి కూడా గైడ్లైన్స్ ఫ్రేమ్ చేయాలి. ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళు అండ్ ప్రభుత్వ ఉద్యోగులు అండ్ ఇంకా కార్లు ఉన్న వాళ్ళు ఇటువంటివి ఏవో ఉంటూ ఉన్నాయి. అంటే ధనవంతులకు వద్దు, ప్రభుత్వ ఉద్యోగులకు వద్దు, పేదవారికి మాత్రమే ఈ ఉచిత బస్సు ప్రయాణం కావాలని అంటున్నారు. ఒకవేళ ఇవ్వదలుచుకుంటే డబ్బున్నాడు పేదవాళ్ళైనా స్కూల్ చదువుకునే పిల్లలకి కాలేజీ వాళ్ళకి ఇవ్వండి అని అంటున్నారు. గుడ్, అది బాగానే ఉంది. సో నాకు తెలిసి కాంగ్రెస్ వాళ్ళు కర్ణాటకలో ఫస్ట్ స్టార్ట్ చేసిన తెలంగాణలో స్టిల్ ఇది ప్రయోగాత్మకంగానే అంటున్నారు. అంటే రానున్న రోజుల్లో మార్పులు చేర్పులు ఉండొచ్చు నాకు అనిపిస్తూ ఉంది. అండ్ ఆడవారు కూడా మహా అయితే ఒక నెల రోజులు దాదాపు ఎక్కువగా అటు ఇటు తిరుగుతూ ఉంటారేమో, కానీ ఆ తర్వాత వాళ్ళు కూడా ఏం వెళ్తారో బాబు అన్నట్టుగా వాళ్ళ పని చూసుకుంటూ ఉంటారు తప్ప ప్రయాణాలు చేయరని అనుకుంటూ ఉన్నా. ఏది ఇప్పుడు ప్రయాణిస్తున్నంత ఈ ఎక్కువగా బస్సులు కిక్కేసిపోతూ ఉన్నాయి. ప్రభుత్వం సంచి ఎక్కువ బస్సులు పెట్టాలంటే వాళ్ళ దగ్గర బడ్జెట్ లేదు. ఒకవేళ బడ్జెట్ కేటాయించిన బస్సులు పెట్టాలంటే టైం పట్టేలా ఉంది. సో ఈలోపు అవసరం ఉంటేనే ప్రయాణం చేయండి, లేదంటే వద్దనుకోండి, ఆగిపోండి ఆడవాళ్ళు. తర్వాత ప్రయాణం చేసే వాళ్ళు కూడా ఖచ్చితంగా ఆధార్ కార్డ్, లేదు అన్నప్పుడు రేషన్ కార్డ్, లేదు అన్నప్పుడు ఓటర్ ఐడి, ఈ మూడింట్లోనే మీరు తెలంగాణ వల్ల కాదా అవునా, అండ్ మీ ఫోటో, మీ పేరు, అడ్రస్ అన్నీ ఉంటాయి కాబట్టి ఇవి క్యారీ చేస్తే సరిపోతుందమ్మా. అండ్ జిరాక్స్లు కూడా తీసుకెళ్ళకుండా ఒరిజినల్ పట్టుకెళ్ళండి, ఎందుకంటే ఒక్కొక్క కండక్టర్ ఒక్కొక్కలాగా ఉంటారు, లేని పని తలనొప్పులు వద్దు. కమింగ్ టు సిలిండర్ గురించి చాలామంది అడుగుతూ ఉన్నారు. అయ్యా గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఇప్పటి వరకు ఇంకా ఎటువంటి గైడ్లైన్స్ ఫ్రేమ్ చేయాలి, త్వరలో ఇంప్లిమెంట్ చేద్దామని అనుకుంటూ ఉన్నారు. దాని గురించి చెక్ చేస్తే తెలంగాణలో మొత్తం కోటి ఇరవై లక్షల మంది గ్యాస్ సిలిండర్ హోల్డర్స్ ఉన్నారు. ఏది మొత్తం ఒకవేళ వైట్ కార్డు ఉన్న వాళ్ళు ఎంతమందిని లెక్క తీస్తే ఎనభై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల మంది ఏమో ఉన్నారు. అంటే తొంభై లక్షలు వేసుకోండి, అంటే ఇది ఒక పది, అదొక ఇరవై, అంటే ముప్పై లక్షల మంది నాన్ వైట్ రేషన్ కార్డు వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకి ఇవ్వకుండా తెల్ల కార్డు వాళ్ళకే ఇవ్వాలా, లేదంటే అందరికీ ఇవ్వాలా, ఎలా ఏంటి, ఇది కూడా చెక్ చేస్తూ ఉన్నారు. ఇక ఈ గ్యాస్ వచ్చేసి ఆడవారి పేరు మీద ఉన్నా ఇవ్వాలా, లేదంటే మగవారి పేరు మీద ఉన్నా ఇవ్వాలా, లేదంటే ఎవరి పేరు మీద ఇవ్వాలా, అదొకటి చూడాల్సి వస్తుంది. తర్వాత చాలామంది రే గ్యాస్ ఏజెన్సీల దగ్గరికి వెళ్ళిపోయి క్యూ కడుతున్నారు. ఏంటంటే ఈ కేవైసీ చూసుకోవాలట, లేదంటే రాదట అన్నారు. అదేం కాదమ్మా, ఈ కేవైసీ అన్న దాని ప్రకారం ఏంటంటే మీరు ఏవైతే గతంలో ప్రూఫ్లు ఇచ్చినారో మీరు అదే దానిలో ఉన్నారా లేదా, అండ్ మోర్ ఓవర్ మరలా మీ డీటెయిల్స్ అప్డేట్ అయింది లేదా అంతే తప్ప వేరేది కాదు. నో your customer ఈ కేవైసీ అన్నప్పుడు ఎలక్ట్రానిక్ నో your customer, me finger print Irish like ఆవేలో. ఇది ఇప్పుడే కాదమ్మా, ఎప్పుడైనా సరే మీరు చేయించుకోవచ్చు. ఇప్పటికిప్పుడు ఏజెన్సీకి వెళ్ళాల్సిన అవసరం లేదు. సో ఏజెన్సీ వాళ్ళు ఎవరైనా సరే మీరు కూడా ప్రెజర్ పెట్టకండి కస్టమర్లను, ఓకేనా? ఇక ఈ డెలివరీ బాయ్ వస్తారు కదా ఇంటికి మీకు గ్యాస్ ఇవ్వటానికి, వాళ్ళ దగ్గర ఒక చిన్న పరికరం లాంటిది ఉండేది, అందులో కూడా మీరు ఈ కేవైసీ అప్డేట్ చేసుకోవచ్చమ్మా. దానివల్ల మీకు ఎటువంటి నష్టం లేదు, ఇబ్బంది అయితే లేదు. అంటే నష్టం ఇబ్బంది అంటే ఏజెన్సీ దాకా వెళ్ళకపోతే ఇబ్బంది ఏమీ లేదంటున్నా. ఇంటి దగ్గర ఉన్న డెలివరీ బాయ్ దగ్గర ఉన్నటువంటి పరికరంతో మీరు ఈ కేవైసీ అప్డేట్ చేసుకోవచ్చు. దయచేసి ఏజెన్సీ దగ్గరికి వెళ్ళి క్యూలు కట్టకండి. అండ్ ఇప్పటికిప్పుడు ఈ కేవైసీ చేసుకోకపోతే ఐదు వందలు రావు అనేటువంటి మైండ్ సెట్ నుంచి తీసి పక్కన పడేయండి. ఇంకా గైడ్లైన్స్ ఫ్రేమ్ చేయాలి. సో ఐదు వందల సిలిండర్ సంబంధించి క్లారిటీ ఇచ్చా, అండ్ ఇదేంటిది బస్సు ప్రయాణం అది క్లారిటీ ఇచ్చా. ఇక రెండు వందల యూనిట్ల కరెంట్ అన్నారు, అది కూడా సమీక్ష నిర్వహిస్తున్నారు. ఎప్పటి నుంచి అనేది క్లారిటీ రావాల్సి ఉంది. బట్ వంద రోజుల్లోపు అయితే అన్నీ ఇంప్లిమెంట్ చేస్తానని అంటున్నారు. కమింగ్ టు ఈరోజు అసెంబ్లీ సమావేశంలో మన గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ గారు చెప్పున్నారు, రెండు లక్షల రూపాయలు ఏదైతే లోను రుణమాఫీ అన్నారో దానికి సంబంధించి కూడా ప్రభుత్వం కట్టుబడి ఉంది. దాని మీద మొత్తం సాధ్యాసాధ్యాలు పరిశీలించి ఎవరు రుణమాఫీ ఎలా ఏంటనేది మామూలు పరిశీలిస్తానని చెప్పేసి అన్నారు. తర్వాత ఒక డైలాగ్ మరి వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళే రాశారో ఆ గవర్నర్ స్పీచ్లో, లేదంటే ఆమె చెప్పారో తెలియదు కానీ, నియంత్రణతో పాలన పోయింది, ప్రజాపాలన వచ్చింది అని చెప్పేసి ఒక లైన్ వాడి ఉన్నారు. అంటే ఇన్నాళ్ళు కేసీఆర్ పరిపాలించిన పాలన ఏదైతే అది సరిగా లేదని, ఇప్పుడు సంక్షేమ పాలన రాబోతూ ఉందని, సో ఆ దిశగా మన ప్రభుత్వం ఇప్పుడు కృషి చేస్తుందని చేసి ఆమె చెప్తా ఉన్నారు. సో అంతిమంగా తెలంగాణలో సరికొత్త పరిపాలన ప్రారంభమైందని నాకైతే అనిపిస్తుంది. మీకు అలా అనిపిస్తుందా లేదా కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఇచ్చిన ఆరు గ్యారెంటీలకు సంబంధించి ఈ ఆరు గ్యారెంటీలో కీలకమైనటువంటి అమరవీరుల కుటుంబాలకి ల్యాండ్ కానీ, ఇల్లు కట్టడానికి డబ్బు కానీ, వాళ్ళకు ఉద్యోగం కానీ, అండ్ రిమైనింగ్ వాళ్ళకి సంబంధించేసి బస్సు ప్రయాణం నడుస్తుంది, గ్యాస్ సిలిండర్కి సంబంధించేసి ఇంకా క్లారిటీ రావాలి. అండ్ రెండు వేల ఐదు వందల రూపాయలు ఏది నలభై సంవత్సరాలు పైబడినటువంటి వాళ్ళకి అది క్లారిటీ రావాలి. తర్వాత పింఛను పెంచుతాం నాలుగు వేల రూపాయలకి అంత అది క్లారిటీ రావాల్సి ఉంది. అంటే clarity is nothing but guidelines ఎలా ఏంటి, ఎగ్జిస్ట్ ఉన్న వాళ్ళకి ఇస్తారా, కొత్త వాళ్ళకి నమోదు చేసుకుంటే ఎలా ఏంటి, ఇవన్నీ నీకు అప్డేట్ అవ్వాల్సి ఉంది. తొందరపడకండి, కూల్గా ఉండండి. వంద రోజులపై దాన్ని కూడా కంప్లీట్ అవుతుందని చెప్పేసి ఆమె కూడా చెప్తా ఉన్నారు.